మేడం, ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి. సో ఇక్కడ జూబ్లీహిల్స్కి సంబంధించి ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు డెవలప్మెంట్ చేస్తారు అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు అంటే అప్పుడు కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ నమ్మి అన్ని జనాలు అంతా మోసపోయారు కదా. ఇప్పుడు బీఆర్ఎస్ వస్తేనే బాగుంటది. అంటే ప్రజల ప్రజల దృష్టిలో కూడా బీఆర్ఎస్ రావాలని ఉంది మళ్ళీ మళ్ళీ కూడా.
కాంగ్రెస్ మంచిగా చేస్తుంది. ఇప్పుడు మీ ఆడోళ్ళకి ఫ్రీ బస్సు కావచ్చు,
ఫ్రీ బస్ ఉంది, ఫ్రీ బస్ ఉంది కానీ సరే,
రెండు వందల యూనిట్లకు సంబంధించి కావచ్చు,
అది ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు కానీ ఇప్పుడు ఫ్రీ bus ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు కానీ అసలు ఎన్ని రేట్లు పెంచిండ్రు తెలుసా?
two hundred five two hundred
కిరాణం షాపులైనా రేట్లు పెరిగినాయి, ప్రతి ఒక్క దానికి రేట్లు పెంచిండ్రు. అసలు ఏం ఆయన ఫ్రీ బస్సులు పెట్టుడే అసలు చాలా తప్పు అయిపోయింది, వేస్ట్గా.
ఇప్పుడు కోటి మందిని కోటీశ్వరులు చేస్తా అంటుండ్రు కదా.
అది వట్టి ముచ్చట, అసలు ఏమి చేయలేదు ఇంతవరకు. ఆయన చేసింది అయితే ఏమీ లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కడు నమ్మి అసలు జనాలు ప్రతి ఒక్కదాన్ని జనాలకు నమ్మించి మోసం చేసిండు ఆయన. అసలు ఆయన చేసింది ఏం లేదు. ఇప్పుడు ఏది పెన్షన్లు ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. ప్లస్ ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు, అది వచ్చిన వాళ్ళకు వస్తున్నాయి, రాని వాళ్ళకు వస్తలేవు. ప్లస్ మళ్ళా ఫ్రీ బస్సులు పెట్టితే పెట్టవచ్చు, కానీ దానికి పెట్టినంత మాత్రం అయితే అన్ని రేట్లు.
కేసీఆర్ అప్పులు చేసిపోయినాడు.
అసలు ఆయన అయితే అసలు దేవుడు అనుకోవాలి, కేసీఆరే దేవుడు చెప్పాలంటే మాత్రం. అసలు కాంగ్రెస్ వచ్చిన కానుండి అయితే ఆయన చేసింది ఏం లేదు. కాకపోతే ఇప్పుడు బీఆర్ఎస్ వస్తేనే బాగుంటది మళ్ళీ.
ఇక్కడ నవీన్ యాదవ్ అంటే గల్లీ గల్లీకి తిరుగుతూ ఉంటాడు.
తిరుగుతూ ఉంటాడు. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ అంటేనే చిరాకు వస్తుంది ఎక్కడైనా కూడా. ఇప్పుడు కాకపోతే అప్పుడైనా కూడా హైదరాబాద్లోనే బీఆర్ఎస్ఏ వచ్చింది. ప్లేస్ ఊర్లలో నమ్మిండ్లు అన్నట్టు, అంటే పల్లెటూర్లలో ఎట్లుంటది తెలియదు వాళ్ళకు. మాకు పెన్షన్లు పెంచుతా అంటున్నారు, ఇరవై ఐదు వందలు వస్తాయి మాకు, బస్సులు ఫ్రీ అంటున్నారు అని దాని విషయంలో వాళ్ళు నమ్మి మోసపోయారు. కానీ ఇక్కడ మాత్రం మొత్తం బీఆర్ఎస్ఏ వచ్చింది. మళ్ళీ బీఆర్ఎస్ రావాలనే కోరుకుంటున్నాం. అసలు కాంగ్రెస్ వస్తుంది.
ఇక్కడ హైడ్రా ఎఫెక్ట్ ఏమైనా ఉందా? ఇక్కడ హైడ్రాకి సంబంధించి బుల్డోజర్లు హైడ్రా హైడ్రా ఉంది కదా, కూలగొడుతున్నారు ఉందా?
అవును, కులగొడుతున్నాడు కదా, ఇంకా కట్టుకున్న ఇల్లే కులగొడుతున్నాడు మొత్తానికి. అసలు ఇంకా అట్లా ఎంత బాధపడుతున్నారు అసలు తెలుసా జనాలు. ఇప్పుడు ఇది అన్నాడు అది అన్నాడు, అసలు ఇల్లు కూడా కూలగొట్టిస్తున్నాడు. అసలు మేము నమ్మి మోసపోయినామని జనాలు మస్తు ఏడుస్తున్నారు. ఇంకా ఇల్లు కూలగొడితే ఎంత బాధ ఉంటది తెలుసా? అసలు అందరిని బయటికి గంటేసి కూలగొడుతున్నాడు అంటే ఎంత బాధపడుతున్నారు వాళ్ళు, ఎంత కష్టపడి కట్టుకుంటారు వాళ్ళు ఇల్లు.
అంటే కొంత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మీరు నిజంగా మీరు ఒక నార్మల్ పర్సన్, మీరు జాబ్ చేసుకునే పర్సన్ ఉన్నారు. ఇట్లా కొంతమంది మాట్లాడినప్పటికీ వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు డబ్బులు ఇచ్చి మాట్లాడిస్తున్నారు, నిజంగా ప్రజలు ఎవరు కూడా కేసీఆర్ని కోరుకుంటలేరు, వీళ్ళు సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ అంటుంది.
లేదు లేదు, అసలు కా చెప్పాలంటే బీఆర్ఎస్ఏ కరెక్ట్ మాకు. అంటే ప్రతి ఒ- ఇప్పుడు ఆ ఏంటిది ఇప్పుడు రైతు బంధు అనేది కూడా అది కూడా టైంకి వేస్తలేడు ఆయన. ఆ కే- కేసీఆర్ ఉన్నప్పుడు అయితే టైంకు రైతు బంధు, పెన్షన్లు కరెక్ట్ టైంకు. ఇప్పుడు ఆయన ఉంటే మాత్రం చాలా బాగుపడు ఇంకా జనాలు. ఎన్-
సింగిల్ వర్డ్ లో ఎందుకు కేసీఆర్ కావాలి తెలంగాణకి, జూబ్లీహిల్స్ కూడా కేసీఆర్ కావాలి అని మీరు అంటున్నారు.
అవును,
ఎందుకు కావాలంటే సింగిల్ వర్డ్ లో ఏం చెప్తారు?
అంటే ఆయన మంచివాడు, మంచి పనులు చేసిండు, మళ్ళీ వస్తే కూడా మంచిగా చేస్తాడని నమ్మకం జనాలకు ఉంది కాబట్టి ఆయన కావాలనేది అందరికీ ఉంటది.
కాంగ్రెస్ కో కేసీఆర్ కోట్లు కోట్లు దొక్క తిన్నాడు అంటారుగా.
అది అంటే అది ఉల్టా ముచ్చట.
అసలు కేసీఆర్ చాలా దేవుడు. అసలు ప్రతి ఒక్కరు మొక్కు మొక్కుకునేది అయితే వాస్తవం. కేసీఆర్ అంటే దేవుడు. అంటే ఇప్పటి వరకు మేము అనుకునేది ఏంటంటే నమ్మి మోసపోయినాం. ఇప్పటి వరకు పెన్షన్లు వచ్చు, ఆయన గెలుస్తే పెన్షన్లు వస్తూ, ఇరవై ఐదు వందలు వచ్చు, ఫ్రీ బస్ అయినా ప్రతి ఒక్కటైనా అనుకూలంగా చేసేటోడు.
కానీ ఇక్కడ డెవలప్మెంట్ జరగలేదు అంటే ఎక్కడ బస్తీలు కూడా అక్కడనే. ఇప్పుడు వ- వర్షం వచ్చిందంటే మొత్తం గల్లీలన్నీ నిండిపోయే పరిస్థితి ఉంది.
అవును,
గతంలో కూడా అట్లే ఉంది, ఇప్పుడు కూడా అట్లే ఉంది. మరి కేసీఆర్ ఏం చేసినా
ఎందుకు కేసీఆర్ వస్ కేసీఆర్ వస్తే మాత్రం చేసు, డెవలప్మెంట్ చేసు.
ఉమ్. పది సంవత్సరాలు ఉన్నాడు కదా.
చా పది సంవత్సరాలు ఉన్నాడు ఓకే, కానీ పది సంవత్సరాలలో అన్ని బాగానే చేసిండు ఆయన. ఉన్న రోజులు మాకు ఏం ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే ఇక్కడ ఏ- అంటే ఆ, మాగంటి గోపినాథ్ గారు వచ్చేవారా?
ఉమ్, అసలు
ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఇప్పుడు అంటే గోపినాథ్ అంటే కాంగ్రెస్ తరపునేనా?
కాదు కదా, టీఆర్ఎస్.
టీఆర్ఎస్ఏ వస్తుంది, ఎక్కడైనా టీఆర్ఎస్ఏ వస్తుంది.
మీకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యేకి సంబంధించిన ఇక్కడ కార్పొరేటర్లు కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు వచ్చే వాళ్ళు ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు?
ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అంటే అన్ని చూసుకునేటోళ్ళే కదా, అందుకే కదా హైదరాబాద్ మొత్తం ఆయనకేశారు. ప్రతి ఒక్కరు ఇక్కడ ఇక్కడ మాత్రం సీట్లన్నీ ఆయన.
ఓవరాల్ గా ఇప్పుడు మీది ఇదే గల్లే?
ఆ, ఇదే గల్లీ.
ఇదే గల్లీ. ఇప్పుడు ఈ ఓవరాల్ గా మీరు మామూలుగా మాట్లాడుకుంటారు, ఆ, మీ లేడీస్ అందరు కలిసినప్పుడు మాట్లాడుకుంటారు కదా, సో ఏం డిస్కషన్ నడుస్తుంది నిజంగా?
దర్శనం అంటే మళ్ళీ కేసీఆర్ రావాలని కోరుకుంటాను. కాంగ్రెస్ అసలు వద్దని అనుకుంటారు, ఎవరైనా అనుకుంటారు అంతే.
ఓకే.
ఆ, ప్రతి ఒక్కరు అసలు ఈ ఫ్రీ బస్ కూడా ఎందుకు పెట్టిండు వేస్ట్ గా. ఇప్పుడు జనాలు ఎంత కొట్టుకుంటున్నారు తెలుసా, లేడీస్ లేడీస్ ఘోరంగా కొట్టుకుంటున్నారు, పెట్టి అంత లొల్లులు పెట్టిస్తున్నారనే కొట్టుకుంటారు. ఇప్పుడు మొత్తం లేడీస్ అయ్యేసరికి జెంట్స్ అయితే స్థానమే ఉంటలేదు బస్సులో. అసలు ఇది అన్ని పెట్టిండు, అది పెట్టకుండా ఇంకేదైనా ఇంకేదైనా చేసినా బాగుండు ప్రజలకి.
కోటీశ్వరుని చేస్తా అంటున్నారు కదా,
అదంతా వట్టి ముచ్చటే, ఇంకా నమ్మరు కూడా ఆయన.
మహిళా సంఘాలు పెట్టి వాళ్ళకి అంత ఇది చేస్తా.
ఏం లేదు అసలు, మహిళా సంఘాలు వచ్చింది ఏం లేదు, ఏం చేసింది ఆయన ఏం లేదు అసలు. అన్ని బ్రోకర్ ముచ్చట్లు ఆయన, చెప్పాలంటే బ్రోకర్ ముచ్చట్లు.